నమస్తే, welcome to Syera Media. నేను మీ కిరణ్. అయితే ఈరోజు మనం ఒక స్పెషల్ interview చేయబోతున్నాం. రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న నాయకుడు, పార్టీ పరిస్థితుల గురించి, పార్టీ లక్ష్యాలను, అలాగే telangana రాజకీయాల పరిస్థితులను కూడా మనతో పంచుకోవడానికి BJP joint convener Shivakumar Yadav మనతో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే ప్రేక్షకులకు నమస్తే.
సో మీరు ఏ కాన్స్టిట్యున్సీలో కన్వీనర్గా ఉన్నారు?
కార్వాన్ కాన్స్టిట్యూన్సీలో జాయింట్ కన్వీనర్గా బాధ్యత వహిస్తున్నాను.
సో మీరు జాయింట్ కన్వీనర్గా అంటే ప్రజలకి ఎట్లాంటి సేవలు అందిస్తున్నారు?
ప్రజలకు ఎవరికైతే ఏమైనా ఇబ్బంది ఉన్నా, ప్రజలకు ఏమైనా లైట్స్ లేకున్నా, లేకపోతే వాటర్ పొల్యూషన్ వచ్చినా, లేకపోతే అక్కడ వాటర్ సప్లై సరిగా రాకపోవడంతో అధికారులతోటి మనం మాట్లాడి దాన్ని పరిష్కారం తీస్తాం. అలాగే ఒకటి కాదు రెండు సార్లు కాకున్నవి దానికి మనము మేనేజర్తో కాకపోతే డిఎంజీతో మాట్లాడుకున్నాం, పరిష్కారం.
ఓకే, ఎన్ని ఇయర్స్గా మీరు ఈ జాయింట్ కన్వీనర్గా ఎన్ని ఇయర్స్గా ఉంటున్నారు?
జాయింట్ కన్వీనర్ బాధ్యతలు 1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతున్నారు. మీ కాన్స్టిట్యున్సీలో 1 ఇయర్గా చేస్తున్నారు. ఓకే, సో ఇంకా ఎట్లాంటి సేవలు అందిస్తున్నారు? సో మీరు ఇంకా ముందు ఎట్లాంటి సేవలు ప్రజలకు అందిస్తారు అనుకోవచ్చు?
రాబోయే భవిష్యత్తులో మనము సేవలు రాజకీయంలో వచ్చినాం కాబట్టి మనకు అందుబాటులో ఉన్న మన ప్రజలు ఎవరైనా మనకు తెలిపినా, ప్రజలు చెప్పకపోయినా ప్రజలకి ఈ ఇబ్బంది ఉందంటే ఆ ఇంటికి పోయి మనకి సమస్యని మనం పరిష్కారం చేస్తాం.
ఓకే, సో అంటే ఎవరైనా జనాలు వచ్చి మీ దగ్గరికి జనరల్గా అంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది ఇట్లా ఉందని చెప్తే మీరు హెల్ప్ చేస్తారా?
ఏమైనా ఇబ్బంది ఉండేవి మనకు దానికి పరిష్కారం చేస్తాం.
సో మీకు యాక్చువల్లీ ఈ పాలిటిక్స్ సైడ్ రావాలి అని ఎందుకు అనిపించింది అన్న? అంటే పొలిటీషియన్ అవ్వాలి, పాలిటిక్స్లోకి రావాలి అని చెప్పి ఎందుకు అనిపించింది మీకు?
అప్పుడు ఇక మా తన గేదెలు ఉండే ఫుల్ టైం నేను ఇంట్లోనే బందీగా ఉంటుంటే, ఇక కొన్ని రోజులు గేదెలు గిట్ట తీసేసినాక మా అట్లా ఒక స్కూల్కి ఇచ్చేసి నేను ఒక ఫ్రీగా అయిపోయింది.
ఓకే.
ఈ ఫ్రీ అయిపోయినప్పుడు మా లోకల్ ఉన్న లీడర్లతో తిరగడంతో నాకు కొంచెం మంచిగా అనిపించింది. మంచిగా అనిపించడంతో నేను కొంచెం అవగాహన పెంచుకున్నా రాజకీయంలో. ఏ విధానం అయితే ప్రజలకు ఇబ్బంది అయితే ఏ విధానంతో పోవాలి, ఏ అధికారిని కలవాలి, అటువంటి పరిష్కారం తీసుకుని పరిష్కారం అధికారులతో మాట్లాడి ఆ పరిష్కారాన్ని తీరుస్తుంటే అట్లా కొంచెం రాజకీయంగా అంచెలంచె ఎదుగుట కార్వాన్ కాన్స్టిట్యూన్సీలో కన్వీనర్ బాధ్యత వహిస్తుంది.
వెదుకుంటూ వస్తున్నారు. ఓకే, సో ముఖ్యంగా మీకు అంటే ఈ ప్రజల కిందకు నేను ఏ సేవలైనా చేస్తాను అంటే ఎవరైతే నా దగ్గరికి వచ్చి ఏమన్నా కావాలంటే చేస్తానని చెప్పారు కదా, ముఖ్యంగా అంటే మీకు ఈ డబ్బులు ఎట్లా వస్తూ ఉంటాయి అనుకుంటున్నారు? ఎట్లా హ్యాండిల్ చేస్తారు మీరు?
డబ్బులు అంటే ఇంకా కుల రీతిగా అయితే మాకు పాల వ్యాపారం ఉంది.
ఓకే,
పాల వ్యాపారం చేస్తాం, పెరుగు అన్నీ ఉంటాయి, ఆర్డర్లు వస్తుంటాయి, చేస్తుంటాం. అలాగే రన్ అవుతుంటుంది.
మంచిగా మంచిగా రన్ అవుతూ ఉంటుందా బిజినెస్?
అలాగే కొంచెం మా ఇంటి పైన స్కూల్ ఉన్నది, అలాగే అలాంటి రెంట్స్ బి వస్తుంటాయి. అలా 5 నుంచి 10% కొంచెం నేను ఖర్చు చేస్తూ నా రాజకీయ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్తాను.
ఓకే. సో నేను మిమ్మల్ని కలవడానికి వచ్చిన తర్వాత ఇక్కడ మీ ఏరియాలో, మీ కాన్స్టిట్యున్సీలో డంప్ యార్డ్ ఒకటి అది ఇబ్బంది ఉందా అని చెప్పి నేను వేరే వాళ్ళు చెప్తే విన్నా, అది ఎంతవరకు నిజం? సో దాన్ని ఎట్లా సాల్వ్ చేయబోతున్నారు?
డంపింగ్ యార్డ్ సమస్య అయితే చాలానే ఉంది. కాబట్టి పొద్దున్న చేస్తేనే ఒక వాతావరణం అంటే దేవుని గుళ్ళల్లో ఏదైనా గుడికి పోతే సుప్రభాతం సౌండ్ వస్తుంది అని ఎవడ పొద్దుల్లో కానీ డంపింగ్ యార్డ్ స్మెల్ తోటి ఒక సుప్రభాతం లాగా అయిపోయింది.
ఓకే. ఓకే.
ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది ఆ స్మెల్ వల్ల. అధికారులకు తెలుపుతున్నాం. మొన్న బి ఒక బక్రీద్ ఉండే, బక్రీద్ టైంలో ఇంకా స్ట్రైక్ అనేది అలా నడిచింది. కాబట్టి మొత్తం డంపింగ్ యార్డ్ అంతా ఇట్లా ఫుల్ ఫీల్ అయిపోయింటే స్మెల్కి తట్టుకోలేకపోయారు ప్రజలు, బాగా వామిటింగ్స్ బి చేసుకోరు అక్కడ పిల్లలు అని.
ఓకే.
అదే రోజు రాత్రి 2 గంటల దాకా అక్కడ ఉండి అధికారులతో మాట్లాడి మొత్తం క్లీన్ చేయించిన. ఆ రోజు మొత్తం క్లీన్ చేయించిన, అధికారులతో మాట్లాడి.
మీరు అక్కడ ఉండి క్లీన్ చేయించారా? ఓకే.
ఇప్పుడు ఆ డంపింగ్ యార్డ్ విషయంలో కొంచెం అధికారులతో మాట్లాడితే అక్కడ ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది డంపింగ్ యార్డ్ విషయంలో.
అంటే మీరు ఇంత ముందుకు ఎవరికైనా చెప్పిలా అంటే జిహెచ్ఎంసీ వాళ్ళకి కావచ్చు, లేకుంటే మీ నాయకులకి?
చెప్పినాం, ఆల్రెడీ చెప్పినాం, అధికారులకు చెప్పినాం. ఇక అధికారులు పట్టించుకోవడం లేదు.
అంటే డంపింగ్ యార్డ్ అంటే ఇప్పుడు మీ ఏరియాలో ఉన్న చెత్తనేదినా, లేదంటే వేరే ఏరియా నుండి అట్లా తీసుకొస్తున్నారా? ఏంటి అది అసలు స్టోరీ?
డంపింగ్ యార్డ్ ఏరియాది కాకుండా అదర్ సైడ్ నుంచి వచ్చి అలా వేసిపోతారు కాబట్టి అది కొంచెం బిజినెస్ లాగా కనిపిస్తుంది ఆ డంపింగ్ యార్డ్.
ఆహా, ఓకే.
అది అధికారులు ఒకటి చెప్తారు, ఆడ అవుతుంది ఒకటి. అది డంపింగ్ ఎట్లా ఎట్లా పేరుకోతుంటే స్మెల్ తట్టుకోలేకపోతున్నాం. అది అధికారులకు చెప్పినవి కొన్ని రోజులు నార్మల్గా ఉండే, ఇప్పుడు మళ్ళీ అదే యథావిధిగా నడుస్తుంది. కాబట్టి అధికారులు దాని మీద దృష్టి పెట్టాలి.
ఓకే.
ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది. మేబీ దాన్ని ఇంకా మేము పోరాటం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో అధికారులతో మాట్లాడి దాన్ని తీసే పరిష్కారం మేము చేయాలని అనుకుంటున్నాం. ప్రజలు సహకరిస్తే దాని కార్యక్రమాన్ని ముంగడు తీసుకెళ్తామని కోరుతున్నాం.
సో మీరు జనరల్ గా అంటే నార్మల్ గా అప్పుడప్పుడు ఏం సమయం సందర్భం ఏం లేకపోయినా కూడా ప్రజలకి అన్నదానం చేస్తా, నాకు ఎప్పుడు చేయాలనిపిస్తే అన్నదానం, నేను చాలా మందికి అన్నదానం చేస్తా, కార్యక్రమాలు కూడా నేను నిర్వహిస్తా అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అది అంటే ఏ టైంలో పెడతా ఉంటారు అవి అన్నదానాలు? అంటే జనరల్ టైంలో అట్లా రన్ చేస్తూ ఉంటారా లేదంటే?
అమ్మవార్ల దగ్గర ఇప్పుడు కొత్తగా అమావాస్యకే కానీ పుణ్యంకే కానీ అన్నదానం కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అందులో పాల్గొంటారు. అందులో పాల్గొని ఒక సేవ కార్యక్రమాలు ముంగటుంటారు.
మొత్తం మీరే రన్ చేపిస్తారా లేదంటే మన సంస్థ నుండి మనీ రావడం కానీ అట్లా ఏమన్నా చేస్తారా?
సంస్థ కాకుండా అక్కడ ఉన్న ప్రాంతానికి చెందిన కొందరు మంది కలిసి మనము దాని కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.
సో
అలాగే ఎవరు లేనప్పుడు మనం వేసుకొని సెట్ చేపిస్తాం.
సో ఇంకా మీ ఏరియాలో అంటే ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి? ఇంకేమేమి సమస్యలు ఉన్నాయి మీ ఏరియాలో? ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇంకా అసలు?
ఏరియాలో అయితే సమస్యలు రోడ్డు విషయం చాలా ఉంది. ట్రాఫిక్ ఇబ్బంది బాగా అవుతుంది కాబట్టి 100 ఫీట్ రోడ్డు 26,000 కోట్లతోటి నిర్వహించారు.
ఓకే.
కానీ ఆ పని పూర్తి కావడం లేదు.
ఓకే.
ఆ రోడ్డు ఒక సైడ్ బంద్ అవుతుంది, ఒక రైట్ గుళ్ళు ఉంది, ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది. ప్రజలకు బ్యాక్ పెయిన్ లాంటి ఒక ఇబ్బందులు బాగా అవుతున్నాయి. అధికారులకు చెప్తున్నామని అధికారులు ఏమంటారు అంటే, ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ మనీ పే చేయట్లేదు లేదు,
ఆహా! ఓకే. ఓకే.
మనీ పే చేస్తే మేము ఆ రోడ్ వర్క్ చేస్తామంటున్నాం. కానీ మేము అదే అధికారులకు ఏం అడుగుతున్నామంటే, ఆ మనీ పే చేయరు, మన ప్రజలు ఇట్లనే ఇబ్బంది పడతారంటే దానికి అలా ఆన్సర్ ఏమి ఉంటలేదు. మేము రాబోయే రోజుల్లో పోరాటం చేయాలనుకుంటున్నాం, పోరాటం చేస్తున్న విషయం ప్రజలకు మంచి రహదారిని ఇస్తామని తెలియజేస్తున్నాను. 100 ఫీట్ రోడ్ రహదారి ఏదైతే ఉందో టోలీచౌకి అలాగే పురాణపూల్ జియోడా ప్రాంతానికి 100 ఫీట్ రోడ్ ఏదైతే ఉందో ఒకటే రోజు ఇనాగ్రేషన్ జరిగింది. అప్పుడు గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం ఉండే. ఆ రోజున రిబ్బన్ కట్ చేసిన రోజు అక్కడ ఇక్కడ ఒకటే రోజు రిబ్బన్ కట్ చేసి ఆ ప్రాంతం మొత్తం డెవలప్మెంట్ అయింది, మా ప్రాంతం డెవలప్మెంట్ ఆగిపోయింది.
ఆగిపోయింది డెవలప్‌మెంట్.
ఎట్లయిపోయిందంటే ఇప్పుడు మా ఎమ్మెల్యేకి ఏమో కానీ నానానగర్, టోలీచౌకి, గోల్కొండ ఈ ప్రాంతాలే కనిపిస్తున్నాయి దృష్టికి. ఇక్కడైతే కార్వాన్, జియాగూడ, గుడిమల్కాపూర్, లంగర్హౌస్ అనే ప్రాంతాలలో అభివృద్ధి అనేది లేదు, తక్కువ కనిపిస్తుంది.
తక్కువగా అనిపిస్తుంది.
అది మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పడుతుందా లేదా తెలియదు, ఒకటే రిలీజన్స్కి ఇటా ఏరియాకే వర్క్ చేస్తారా తెలియదు. కానీ ఏదైతే అభివృద్ధి పని ఎప్పుడు చూసినా, పేపర్ స్టేట్మెంట్ చూసినా, గోల్కొండ, టోలీచౌకి, నానానగర్ విషయమే మాట్లాడింది చూసినా, స్టేట్మెంట్ వచ్చింది చూసినా. కానీ మా ప్రాంతానికి 100 ఫీట్ రోడ్ అంటారు కానీ దాని రోడ్ ఏమి ఉన్నది కానీ అక్కడ ఉన్న వీక్నెస్ అనేది ఏం లేదు. కాబట్టి ప్రజలకు బాగా ఇబ్బంది అవుతుంది. దాని మీద మేము పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో మంచి మా ప్రాంతాన్ని చక్కదిద్దుకుంటామని నేను హామీస్తున్నాను.
సో ఇంకా మీరు ఎట్లాంటి సేవలు అందిస్తున్నారు? అలాగే ముఖ్యంగా ఈ వీడియో ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ప్రజలకు నా ద్వారా ఎంతైతే సేవ చేయాలనుకుంటున్నానో రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా సేవ చేస్తానని నా తరపున నాకున్న సమయంలో ప్రజలకు నేను సమయం ఇచ్చుకుంటూ ప్రజలకు ఎలాంటి హాని కలగకుండా మంచి విధానమైన పరిస్థితిని సరిదిద్దుతానని నాకు ఇచ్చిన అవకాశానికి మనం ముంగటిసుకెళ్తానని కోరుతున్నాను. అలాగే ప్రజలు కోరితే రాబోయే రోజుల్లో నేను భవిష్యత్తులో ఈ సేవల్లో ముంగడు ఉంటానని కోరుతున్నాను.
సో telangana లో ఆ రాజకీయాలలో bjp స్థానం ఎట్లా వ్యవహరిస్తుంది? అంటే మనకు ఇప్పుడు మెయిన్ పార్టీలు అయితే telangana లో కాంగ్రెస్, bjp, బీఆర్ఎస్ మూడు ఉన్నాయి కదా. bjp ఎట్లా ఉందంటారు bjp యొక్క స్థానం?
bjp లో ఇప్పుడైతే మంచి వాతావరణం నడుస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో telangana లో bjp వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి bjp కార్యకర్తలు కానీ, లీడర్లే కానీ, మా సీనియర్ నాయకులే కానీ బాగా వర్క్ చేస్తున్నారు కాబట్టి రాబోయే రోజులలో మా నరేంద్ర మోదీ గారి కష్టారూపం ఏదైతుందో ఇవాళ ప్రజల దాకా చేస్తున్నారు. అధికారంలోకి రావాలని కాకుండా ప్రజలకు ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది సరిదిద్దుతూ ఒక ఓటు బ్యాంక్ గురించి కాకుండా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దని మంచి నాయకత్వం చేస్తున్న మా నరేంద్ర మోదీ గారి అనుగ్రహంతో మా కార్యకర్తలు నడుస్తారు కాబట్టి కార్యకర్తలు కట్టుబడి ఉన్నారు. మా మోదీ గారికి కానీ, మా భారతీయ జనతా పార్టీకే కానీ రాబోయే రోజుల్లో కార్యకర్తలకు మరి రాబోయే రోజుల భవిష్యత్తు ప్రజలకు అందరికీ కార్యకర్తలకు కాకుండా మొత్తం భారతదేశంలోనే ఇవాళ నరేంద్ర మోదీ వైపు అందరూ మొగ్గు చూపుతారు కాబట్టి రాబోయే రోజుల్లో telangana మంచి భవిష్యత్తు ఉంటుందని కోరుతున్నాను భారతీయ జనతా పార్టీ.
సో చూశారు కదా, ఇది ఇవాళ interview. అయితే ప్రజలు నా దగ్గరికి హెల్ప్ కావాలి, సహాయం కావాలని ఎవరు వచ్చినా కూడా వాళ్ళ సహాయం చేయడానికి నేను ముందుంటానని చెప్పి కూడా BJP joint convener Bhukya Shivakumar Yadav చెప్తున్నారు. సో ఇది ఇవాళ interview. ఇంకొక interview తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి syera media.